తిట్లు తిట్టాల్సింది తిట్టడే తిట్లుకు బదులు రొట్టెలు పెట్టాడు ఏలియా దగ్గర కూడా అంతే ఏలియా దగ్గర కూడా అంతే ఆడ మనిషికి భయపడి పారిపోయి వస్తావా పెద్ద అగ్ని ప్రవక్తలా బిల్డప్ ఇచ్చావే ఆడ నాయన అన్లా ఒకవేళ ప్లేస్ ప్లేస్లో మనం ఉంటే ఖచ్చితంగా అంతే తిడతాం దేవునికి స్తోత్రం అక్కడ కూడా తిట్టడే తిట్టడు దిన ప్రయాణం అంత దూరం వచ్చావు తిన్నావా లేదా ముందు రొట్టెలు తిన్నానని రొట్టెలు పెట్టాడు రొట్టెలు పెట్టి నీళ్లు దాపాడు పాప రోజు ప్రయాణం అంతా చేశాడు కదా ఆకలి మీద తిని నీళ్లు తాగి తూగుతున్నాడు అదృశ్యమయ్యాడు శుభ్రంగా మళ్ళీ పండుకొని మళ్ళా నిద్రపోయాడు అలసడు తిరిగిందా అని నిద్రపోతే మళ్ళీ వచ్చి లేపి మళ్ళీ రొట్టెలు పెట్టాడు ముందు పెట్టిన రొట్టెలేమో గతకాలపు ఆకలి తీర్చడానికి తర్వాత మళ్ళీ తినిపించిన రొట్టెలేమో ఇక తన ముందున్న నలభది దినముల ప్రయాణానికి సరిపోయిన ఆహారం అది ఎప్పుడైతే కృంగిపోయి నిరాశపడిపోయి బలహీనపడిపోయి అయిపోయింది నా పానం అనుకుని దిగజారిపోయి ఆ స్థితిలో కూడా నువ్వు దేవుని స్వరం విని దేవుని ముందుకు పోతే ముందు నీకు ఏం చేస్తాడో తెలుసా ముందు భోజనం పెడతాడు దేవు మహిమ నీతోనే మాట్లాడతాడు ఇవన్నీ కాదు కానీ ముందు అర్జెంటుకు పోయి బిర్యానీ తినిపో అంటాడు నాలుగు వాగ్దానాలు ఇచ్చి నేనున్నాగా నా కృప నిఘాలుగా వాక్యంలో వచ్చి మాట్లాడతాడు మాట్లాడు లేటప్పుడు ఏం ఇస్తారో తెలుసా పరిశుద్ధాత్మట పోయి బిర్యానీ తినిపో అర్జెంటుగా లేచి పోయి గుంటూరులో పోయి ప్యారాడైస్ బిర్యానీ తినిపో లేకపోతే ఇక్కడ ఒక ఏదో హోటల్ పోయి తినుకో ముందు కరెక్ట్ అర్జెంట్ బిర్యానీ తినాలి అర్జెంటు ఉప్పు బిర్యానీలు తినేటట్టు ఉందా నా బతుకు అంటానికి లేదు ఇక ఎందుకంటే ఫుల్ ఛార్జింగ్ ఛార్జ్ అయిపోద్ది కాబట్టి నిరాశ అనే ఊబిలో గాఢాంధకారపు లోయల్లో ప్రమాదం ఉంది అపాయం ఉంది దాని నుంచి తప్పించడానికి దేవుడు ఆయన దుడ్డు కర్రయు దండమును మనకు ఆదరణగా ఉంచాడు వాక్యము అండ్ పరిశుద్ధాత్మ కాబట్టి ప్రతి ఒక్కరూ ఆ అనుభవంలోకి వెళ్తారు చెయ్యరాని కార్యములు చేసి ఇక నేను పనికిరానని తమకు తామే జడ్జి చేసుకునే వాళ్ళు లేకపోలేదు అలాంటి వాళ్ళను సైతం దేవుడు సంధించి అంటాడు నేను తీర్పు తీర్చక మునిపే నీకు నువ్వే ఎలా తీర్పు తీర్చుకునిచున్నావు నేను కదా తీర్చాలి నేను అర్థం చేసుకున్నా వదిలేసాయి మరోసారి అలాంటి తొట్టుపాటు అడుగులు వేయొద్దు ఆ ఛాన్స్ ఇవ్వద్దు అడుగులు జారదు అది సరి చేసుకో నేను నీకు ఛాన్స్ ఇస్తున్నా ఇద్దుకో మరోసారి మళ్ళా ప్రయత్నించు మళ్ళీ మళ్ళీ ప్రయత్నించు జయం వచ్చిందాకా ప్రయత్నించు గుర్తుపెట్టుకో నేను లోకమును జయించాను నా బిడ్డగా నువ్వు కూడా గెలుస్తావు ఫైనల్ నా బిడ్డగా ఈ రోజు నీకు ఆటు పోట్లు అపజయాలు ఎదురవుతుండొచ్చు ఫైనల్ ఫినిషింగ్ టచ్ ముగింపేంటో తెలుసా నీకు జయం ఖాయం నువ్వే గెలుస్తావు నువ్వే గెలుస్తావు నువ్వే గెలుస్తావు ఎందుకంటే ఇదిగో నేను నీ చెయ్యి పట్టుకొని ఉన్నాను దాన్ని నెరవేర్చే వరకు నేను నిన్ను నువ్వు విడువన్ను నువ్వు విడువను లే మోకాళ్ళ మీదికులే మోకాళ్ళ మీదికులే ఈ రోజు ఏ నిరాశలో ఉన్నావు నిస్పృహలో ఉన్నావో ఏ కృంగుబాటు నిన్ను ఆవరించిందో ఏ విషయానికి వచ్చి డీలా పడుతున్నావో డోంట్ వరి దేవుని వాక్యం దగ్గరకు వచ్చావు దేవుడినితో మాట్లాడుతున్నాడు దావీన్ అలాగ అనేక సార్లు ధర్మశాస్త్రము ఆదరించిందట నూట పంతొమ్మిదవ కీర్తన చదవండి తర్వాత మరికొన్ని కీర్తనలు ఉన్నాయి దేవా నీ ధర్మశాస్త్రము నన్ను ఆదరించని ఎడలా నేను లేక ఉందును ఇక్కడ ఇప్పుడు ఏమైపోయి ఉందునో అనే మాటలు కూడా వాడాడు అవి మీకు కీర్తనలో దొరుకుతాయి ఇంటికి పోయి ఇంట్రెస్ట్ ఉంటే చూసుకోండి దేవుని పరిశుద్ధాత్మ ఆయనను ధర్మశాస్త్రం దగ్గరికి నడిపించి ఆ ధర్మశాస్త్రంలో దేవుడు ఆదరించినటువంటి భక్తులు ఆదరించినటువంటి విషయాలన్నింటినీ చదివి ఆదరణ పొందాడట ఇంతగా తోడై ఉండి నా పితరులను నడిపించిన నా తండ్రి నన్ను వదిలిపెడతాడా ఆ దేవుని వాక్కు చేత ఆదరణ పొంది ఆదరణ ఆడాంధకారపు లోయలో బయటపడ్డాడట బయటకు వచ్చేసాడట చీకటి కెరటాలలో కృంగిన వేళలో ఉదయం కృపనా ఓడిపోతానని భయపడుతున్నావా భయపడుతున్నావా జయించలేనని ఢీలా పడుతున్నావా దిగులు పడుతున్నావా కృంగిపోతున్నావా అయ్యో నా కుమారుడా నా కుమారుడు గతంలో నిన్ను గెలిపించింది నేను అనేక పర్యాయాలు నీకు విజయం ఇచ్చింది నేను ఇక ముందు కూడా గెలిపించబోతుంది నేనే నిశ్చయముగా నువ్వు గెలుస్తావు నిశ్చయముగా నువ్వు జయిస్తావు నా బలమైన బాహుని పక్షముగా చాపి ఉన్నాను దాన్ని ఎవ్వరూ రద్దు చేయలేడు చీకటి వేళలో చీకటి కెరటాలలో కృంగిన వేళలో ఉదయం చెను నీ కృపనాయదలు చెదరి నమనసే నూతన మాయన ఉదయం చెను నీ కృపనాయదలు മനസേ നൂതനമായ മറു മലൂക്കിരിഗേന മറുഗടയ മറു മലൂക്കിരിഗേന നീ പ്രേമനു ആദയ ചേനു సమయోచితమైన నీ కృపయే నన్ను సమయోచితమైన నీ కృపయే నన్ను దాచి కాపడెను కృపయే రాడి నా కుమారుడా కృప నువ్వు బాగుపడతావు చీకామారుడావు నిలవబడతావు నా కుమారుడా నీవు స్వస్థత పొందుతావు నా కుమారుడా నీవు జయిస్తావు జయిస్తా కృపయే నా కుమారు అంతిమ విజయం నీదే విజయం నీదే

సమాని కై బల సూచకమైన మంద సమాని కై सजीवयागमयि युक्तमयेन सेवकै आत्माभिषेकमुतु ननु निरपितिवा सजीवयागमयि युक्तमयेन सेवकै आत्माभिषेकमुतु ननु निरपिति वा सङ्गते मित्र प्राणमायन सङ्गते మా నీ ప్రేమేనను ప్రేమే నను ఆదధ ఘినచేను మీ ప్రేమే నను ఆదధ ఘినచేను సమయోచితమైన అడుకయే ద్రమడు సమయోచితమై మయో పాడేను మీకు ఎవరు సపోర్ట్ లేకపోవచ్చు దాచీక నేను పక్షాన్ని ఎవరు గెలవకపోవచ్చు ఎవరు లేకపోవచ్చు

పై దాచిక పాడెలు నీకుపై దాచిక పాడెలు నాతో మాట్లాడిన తండ్రి ఆదరించిన తండ్రి కాదు పూతలోచనయ్యా చెకటిలో కాపాడుతున్నవాడు

మాతో మాట్లాడినందుకైతల ముందుకు సాగడానికి బలాన్ని ఇచ్చిన వాడడానికి భక్తులను ఆదరించిన వాడు ఆదరించిన ఈరోజు మమ్మల్ని దర్శించినందుకు మాతో మాట్లాడినందుకు స్తోత్ర ਮਕਲੀਗ ਨੀ ਵਾਕ ਨੂੰ ਬੱਤੀ ਸੋਤਰਾ ਆਦਰਿਚ ਨੀ ਵਾਕ ਨੂੰ ਬੱਤੀ ਸੋਤਰਾ ਹੈਰੇ ਪਰਚ ਨੀ ਵਾਕੇ ਬੱਤੀ ਸੋਤਰਾ ਹਾਲੇਲੂਇਆ ਹਾਲੇਲੂਇਆ ਨੀ ਕੇ ਸਤਿ ਸਪਤੀ ਸਤਿ ਸਪਤੀ ਵਾਕ ਤਾਰਾ ਪ੍ਰਯਤਨਾਲ ਤੋ ਵੀ ਸੀ ਗਿਆਵਾ ਪ੍ਰਯਤਨਾਲ ਤੋ ਵੀ ਸੀ ਗਿਆਵਾ ప్రయాసపడకుండా ఫలం ఎట్లో చిదినయనాయనా విసిగిపోవాకు నీ ప్రయాస నా ఎందుకు వ్యర్థం కాదులే నా కోసం నువ్వు పడే తపన వ్యర్థం కాదు తప్పకుండా ఫలితాన్ని చూస్తావు ఆ ఫలాన్ని చూసినప్పుడు కన్నీళ్ళతో నీవు నన్ను మయంపరుస్తావు ఆ ఫలాన్ని చూసినప్పుడు కన్నీళ్ళతో నీవు నన్ను మయంపరుస్తావు గుర్తుపెట్టుకో అని నా ప్రభు పలుకుతున్నారు తల్లి నాతో మాట్లాడావు నా బిడ్డలతోనూ మాట్లాడావు నిజమే నిరాశ ఉంటే నిలుకయ్యే నగాధ దొంగ ఊటే గాఢాంతకాలి అందులో నీకు దిగి దిగిపోయిన అనుభవాల్లో మేము మాతో మాట్లాడి మమ్మల్ని లేవనైతే నా స్తోత్రం ప్రభువా మా బిడ్డల్ని మీరు ధైర్యపరిచారు వారికి ఇచ్చిన వాగ్దానాలు మేము నమ్ముతున్నాం నెరవేరుస్తా ఇంకేమ ఇంకేమందు దేవా ఇంత శ్రద్ధ కలిగి మాతో మాట్లాడుతున్నావు సూటిగా నేనున్న స్థితిని నాతో ఇచ్చి ఇంకేం ఇంకేమడిగేది ఇంకా ఏమందును ఇంక నీకు తెలియనిది నీ దయ నీ కృపే ఆరిపోయే దీపానికి మళ్ళా నూనె పోసి వెలిగించినట్టు మళ్ళీ నాకు నూనె పోస్తాను ఇక నేమందున ప్రభు సంతోషిస్తాను నీలో ఆనందిస్తాను కన్నీళ్లతో నిన్ను ఆరాధించుకుంటాను కృతజ్ఞతాస్థుతులతో నేను భయం పరుచుకుంటాను చెప్పావుగా భయపడొద్దని నేను భయపడను కృంగిపోవద్దన్నావుగా నేను కృంగిపోతాను నిరాశపడొద్దన్నవగా నిరాశపడ్డాను నీ కార్యం కొరకు ఓపికతో కాచుకుంటాను నీకే మహిమ చెల్లిస్తాను వేసు నామంలోనే ఆమె ఆమె అందరం పైకి లేచి నిలబడదాం మీరు కలిగి ఉన్న సమస్యలను బట్టి దైవజన్లు ఒకరు ప్రార్థన చేస్తారు మీకు మనసుండి మీకు ఇంకా కాసేపు దేవుడితో గడపాలని ఆశ ఉంటే చక్కగా ఏదో ఒక మూల కూర్చొని కాసేపు ప్రశాంతంగా దేవునితో మాట్లాడుకో దేవుని వాక్యాన్ని ధ్యానించుకో టైం మీద పురుషులైతే ఏకాంతానికి వెళ్ళాలనిపిస్తే బయటికి వెళ్ళైనా సరే అక్కడ ఉంది మీకు అవకాశం చక్కగా వెళ్ళి ప్రాధంలో గడుపుకోండి స్త్రీలు ఇక్కడ మందిరంలో హాయిగా ప్రార్థనలు గడపండి పురుషులు కూడా గడుపుకోవచ్చు మీ కంఫర్ట్ మీ అనుకూలత లేదన్నా నేను వెళ్ళాలి నాకు హడావుడి ఉందంటే నీ ఇష్టం తొందరేం లేదన్నా నా తండ్రితో మాట్లాడుకునే పోతాను ఇంకా నేను కాసేపు ఆయన భయం పరచాలనుకుంటున్నానంటే నీ ఇష్టం ఈ ప్రార్థన అయిన తర్వాత ప్రార్థన చేస్తున్నాడు మరి ప్రార్థనలో ఏకీభవిద్దాం ఎంతమందితో దేవుడు మాట్లాడాడు అని అని అండి నాకైతే నాతో మాట్లాడాడు నేనైతే తృప్తి చెందిందని నా పరిస్థితిని బట్టి సో నీతో తప్పకుండా మాట్లాడతాను ఎందుకంటే నేనేదో ఆలోచించుకున్నది కాదు కదా నన్ను ఖాళీ చేసి నా హృదయంలో ఆ మాటలు పెట్టి నన్ను ఇక్కడికి పంపించింది ఆయన ఇప్పుడిప్పుడు నాకు ఆ తలంపున అందించి మాట్లాడింది ఆయన కనుక ధైర్యంగా చెప్పగలను దేవుడు మాట్లాడాడని నా వాగ్దానాలను విశ్వసించండి నిరాశ నుండి బయటికి రండి కృప మనందరికీ తోడై ఉండను దైవ జనాంగం కూడా స్తోత్రములు స్తోత్రములు తండ్రి సర్వాధికారి అయిన మా దేవ ఆదరణకర్తనికో స్తోత్రాలయ్యా ఈవేళ నీ దాసుని ద్వారా మా అందరూ చాలా స్పష్టంగా మా అందరితో మీరు మాట్లాడారు తండ్రి ప్రతి మాటను బట్టి నిండు మనసుతో నీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నామయ్యా ఈవేళ మీరు మమ్మల్ని ఆదరించారయ్యా ఓదార్చారు తండ్రి ధైర్యపరిచారు అయినా నీకు స్తోత్రాలయ్యా నిరాశ నిరుత్సాహాలలో నుండి నీ చేతితో మమ్మల్ని మరొకసారి బయటికి తీసుకుని వచ్చావు తండ్రి నీకు వందనాలు ప్రభువా నీకు కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభువ ఈరోజు విన్న ఈ మాటలతో మేము దినం అడుగడుగున ఆ విధంగా బ్రతకడానికి మాకు సహాయం దై చేయండి ప్రభు నా దేవా ఇదిగో ఈ బుధవారపు వేళ రకరకాల బలహీనతలతో శోధనలతో కొట్టుమిట్టాడుతున్న నీ ప్రజలు నివేదికంటు నీ దగ్గరకు వచ్చారయ్యా ఒక్కసారి నా తండ్రి ఒక్కొక్కరిని జ్ఞాపకం చేసుకోయ్యా రకరకాల బలహీనతలతో బాధపడుతున్న వారిని మీరు ముట్టి బాగు చేయండి క్యాన్సర్ బలహీనత నుంచి మీరు విడుదల దయచేయండి అయ్యా శరీరంలో తల మొదలుకొని పాదాల దాకా ఎక్కడెక్కడైతే వారి శరీరాల్లో ఆ క్యాన్సర్ కణజాలం వ్యాపించిందో నామములు ఆ వైరస్ నశించి పోవును షుగర్ బీపీ బలహీనతల నుండి నీ బిడ్డలకి విడుదల దయచేయి నాయన గుండె సంబంధమైన వ్యాధులు తొలగిపోవాలి సయ్యా లివర్ బలహీనతల నుండి స్వస్థత కలగాలి నాయన కిడ్నీ బలహీనతలు సయ్యా చర్మ సంబంధమైన వ్యాధులు తొలగిపోవాలయ్యా పెరాలసిస్ బలహీనత నుంచి ఏసు నామములు విడుదల గాక మెదడులో ఉన్న గెడ్డలు బలహీనతలు తొలగిపోవాలి నాయన కంటి సమస్యల నుంచి విడుదల కలగాలయ్యా నోటి సమస్య నుంచి విడుదల కలగాలయ్యా స్వరపేటికలో ఉన్న సమస్య నుంచి నీ బిడ్డలకి విడుదల కలగాలయ్యా చెవి సమస్యల నుంచి విడుదల కలగాలయ్యా శరీరంలో ఎక్కడెక్కడ నెప్పులతో నీ బిడ్డలు బాధపడుతున్నారో నీ గాయపడిన హస్తంతో ఒక్కసారి తాకండి నాయన ప్రతి విధమైన నెప్పులు ఏసు నామంలో తొలగిపోవను గాక దురాత్మ చేతబడి చీకటి శక్తుల ప్రభావం చేత ఎవరెవరైతే శోధించబడుతున్నారో ప్రతి మంత్ర ప్రయోగము ఏసు నామములో నాశనమైపోవును గాక ప్రతి చీకటి గాక విడిచిపోవును నామములో ఒక్కొక్కరికి వెలుగు కలుగుగాక బిడ్డల్ని మీరు తాకండి అయ్యా కుటుంబాల్లో దురాత్మలు వదిలిపోవాలి కాపురాల్లో చిచ్చు పెడుతున్న చీకటి తొలగిపోవాలే సయ్యా స్వర బలహీనత నుండి విడుదల కలగాలి నాయన రకరకాల బలహీనతలయ్యా ఒకటి రెండు కాదు నాయన ఎన్నో బలహీనతలయ్యా వాటన్నిటి నుంచి విడుదల కలగాలి హెచ్ఐవి బలహీనత నుంచి విడుదల కలగాలి నాయన ఎయిడ్స్ బలహీనత నుంచి విడుదల కలగాలయ్యా ఎంతో మంది మానసిక వ్యదలనతో బాధపడుతున్నారయ్యా ఎంతో మంది మానసికంగా డిప్రెషన్ లోకి వెళ్ళిపోతున్నారయ్యా వారందరికీ స్వస్థత కలగాలి ఆయన అవును నాయన గర్భ ఫలం లేని వారికి గర్భ ఫలంత అయ్యా గర్భ దోషాలు తొలగించండి నాయన స్వతి చీకటి తొలగిపోవాలి అప్పుల బంధకాల్లో నుండి విడుదల కలగాలి ఆర్థిక సమస్యలు తొలగిపోవాలి నాయన ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్న వారికి ఉద్యోగం కలగాలయ్యా వ్యాపారాల్లో ఉన్న వారికి సమృద్ధి లాభం కలగాలయ్యా మీ బిడ్డల ప్రయత్నాల్లో నువ్వు తోడుగా ఉండు ప్రభు ఏ రోజు శక్తి ఆ కావలకి ఆయన ఏ రోజు కావలసిన పని ఆ రోజు నీ బిడ్డలకి ప్రభువా కోర్టు సమస్యలు తొలగిపోవాలి అసమాధానంతో ఉన్న కుటుంబీకులు తిరిగి సమాధాన పరచబడాలి ప్రభువ ఇంకా రకరకాల పనులు ప్రయత్నాల్లో ఉన్న వారికి ఆశీర్వాదము సఫలత మీరు దయచేసి మీరే తోడుగా ఉండి ఈవేళ ఒక్కొక్కరిని మీరు తాకి ముట్టి స్వస్థపరిచి బాగు చేసి మేలు చేయమని ఏ సు అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాము బిడ్డలు విశ్వాసంతో తెచ్చుకున్న నూనె నీ శక్తితో నింపి నీ శక్తితో అది రోగులైన వారికి రాసి ప్రార్థించినప్పుడు వారి బలహీనతలు తొలిగి వారి స్వస్థత పొందుతురుగాక వేస్తున్నా నీ శక్తితో అది నింపబడును గాక తండ్రి ఆమె మన తండ్రి అయిన దేవుని ప్రేమ ఆయన ప్రియకుమారుడు మనందరి ప్రాణప్రియుడైన ఏసయ్య శాశ్వత నిత్య కృప పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం సమాధానం సముఖుడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికి సదాతోడే మనందరూ నిత్యత్వంలో చేరు పర్యంతము మనల్ని నడిపించునుగాక ఆమె